అందరికీ జై భీమ్. This is Nani నేతల, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా Razole constituency. Welcome to Blue Media. నిన్న రెండు రోజుల నుంచి ఒక సర్వే ఒకటి వైరల్ అవుతూ ఉంది. ఏంటి సర్వే అంటే, రవిప్రకాష్, టీవీ నైన్ రవిప్రకాష్ అంటే మీ అందరికీ బాగా అర్థమవుతుంది. ఆయన వెలివేయబడ్డాడు, గెంటివేయబడ్డాడు. వాడి దుర్మార్గాలకి, వాడి వాడి అరాచకాలకి టీవీ నడ్డు పెట్టుకుని ఎన్ని మోసాలు చేయాలి అన్ని మోసాలు చేసాడు అని పక్కన గెంటింది టీవీ నైన్. అయితే వాడు ఇప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాడు. యూట్యూబ్ ఛానల్తో ఆర్టీవీ అని పెట్టి ఆ ఛానల్ ఓపెన్ చేసే ముందు గతంలో టీవీ నైన్లో ఉన్నప్పుడు వీడుకున్నటువంటి అనుబంధమైనటువంటి కొన్ని సంస్థల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో పెట్టుబడులు పెట్టించాడు. అందులో భాగంగానే Telugu Desham పార్టీకి సంబంధించినటువంటి Nara Lokesh కూడా ఈ ఆర్టీవీలో పెట్టుబడులు పెట్టడం జరిగింది. అయితే ఈ ఆర్టీవీలో పెట్టుబడులు పెట్టారు, అంతవరకు బాగానే ఉంది, ఈ ఛానల్ రన్ అవుతుంది, బాగానే ఉంది. అయితే ఇంతలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ఉన్నా కూడా సుమారుగా మూడు పార్టీలు కలిశాయి. ఆ పార్టీలకు అనుబంధంగా ఒక పిల్ల కాంగ్రెస్ పార్టీ కూడా చేరింది. ఇంతమంది గుంపులుగా చేరి ఒక్కడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద అటాక్ ఇస్తూ ఉంటే, అయినప్పటికీ ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్నటువంటి అన్ని సర్వే సంస్థలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరలా రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించబోతా ఉన్నాడని చెప్పేసి మొత్తం అన్ని సర్వేలు చెప్తా ఉంటే, ఇంతలో ప్రశాంత్ కిషోర్ మీ అందరికీ తెలుసు, వీడిని దింపాడు చంద్రబాబు నాయుడు. ఈ ప్రశాంత్ కిషోర్ గారి పని ఏంటంటే, వీడు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేసినప్పుడు వీడికి కొంత టీం ఉండేది. ఇప్పుడు వాడికి టీం లేదు, వాడికి స్ట్రాటజీలు వేసేటంత టైం లేదు. ఇంకొకటి ఏంటంటే ప్రశాంత్ కిషోర్కి ఏ నియోజకవర్గంలోనూ వాడి మనుషులు లేరు. అయితే ప్రశాంత్ కిషోర్ అనేటువంటి వాడు ఈ పేపర్లోనూ ఈ టీవీలోనూ వచ్చే న్యూస్ని బట్టి వాడేదో కొంత ఎనాలిసిస్ చేసి ఆ ఎనాలిసిస్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళడానికి మౌత్ టాక్ అని చెప్పి పబ్లిక్ పబ్లిసిటీని తీసుకొచ్చాడు. ఆ మౌత్ టాక్ ఏంటంట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అరవై సీట్లు వస్తాయంట, కూటమికి నూట పదిహేను సీట్లు వస్తాయంట. ఈ విధమైనటువంటి మౌత్ టాక్ని తీసుకొచ్చాడు. అదే మాదిరిగా Telugu Desham పార్టీలో ఉన్నటువంటి Telugu Desham పార్టీలో ఉన్నటువంటి మాదిరిగా Telugu Desham పార్టీలో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలను ఉపయోగించుకుని బెట్టింగ్ అనేటువంటి ఒక కొత్త తరహా పందెం తీసుకొచ్చాడు. మేము బెట్టింగ్ వేస్తాం, మీరు మీరు వెయ్యి రూపాయలు వేయండి, మేము పదివేలు ఇస్తాం, మీరు లక్ష రూపాయలు ఇవ్వండి, మేము పది లక్షలు ఇస్తాం, ఖచ్చితంగా కూటమిదే గెలుపు అని చెప్పి ఒక మౌత్ టాక్ని తీసుకొచ్చారు. అయితే వీళ్ళెవరు బెట్టింగ్లు వేయరు, ఒకవేళ వేసినా కూడా Telugu Desham కార్యకర్తలు వేస్తారు, వాళ్ళ ఆస్తులు పోగొట్టుకుంటారు, ఇవన్నీ జరుగుతాయి. నష్టం ఎవరికి? కార్యకర్తలకే నష్టం. చంద్రబాబు నాయుడుకి ఏమైనా నష్టమా? ఈ ప్రశాంత్ కిషోర్ గారికి ఏమైనా నష్టమా? ఏమీ నష్టమలా. పోనీ రవిప్రకాష్ గారికి ఏమైనా నష్టమా? ఏమీ నష్టమలా. ఈ రవిప్రకాష్ గారు ప్రశాంత్ కిషోర్ గారు ఇచ్చేటువంటి స్ట్రాటజీ ప్రకారంగా, ఈ రవిప్రకాష్ గారు ప్రశాంత్ కిషోర్ ఇచ్చేటువంటి స్ట్రాటజీ ప్రకారంగా ప్రస్తుతం మనకు ఒక టీవీ ఛానల్ కావాలి. ఆ టీవీ ఛానల్ ద్వారా మనం ఈ సర్వేని ఎదురు తీసుకెళ్ళాలి. అది ఇప్పటి వరకు Telugu Desham ముద్ర వేసుకున్నటువంటి ఛానల్ అయ్యి ఉండకూడదు అని చెప్పి కొత్తగా ఈ రవిప్రకాష్ యూట్యూబ్ ఛానల్ని ఉపయోగించి ఒక ఫేక్ సర్వేని తీసుకొచ్చారు. ఈ ఫేక్ సర్వేని ఆంధ్ర ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితులు లేరు. ఖచ్చితంగా మరొకసారి రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి అనే నేను అనే మాట ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా వినడానికి సిద్ధంగా ఉన్నారు.
ఖచ్చితంగా నూట డెబ్బై ఐదులో నూట యాభై ప్లస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొట్టబోతా ఉంది. దయచేసి తెలుగు తమ్ముళ్ళకి, ఈ జన సైనికులకి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఇంతవరకు పార్టీలు నమ్ముకుని డబ్బులు చాలా పాడు చేసుకున్నారు, కానీ మీ పార్టీలు మిమ్మల్ని మోసం చేశాయి. మరొకసారి పార్టీలు నమ్ముకుని మీ డబ్బులు మీరు పాడు చేసుకోవద్దు. బెట్టింగ్ల పేరుతో మీ ఆస్తులు నాశనం పెట్టుకోవద్దు. రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు ఖచ్చితంగా. మీ అందరికీ కూడా న్యాయం చేస్తాడు ఆయన. ఎందుకంటే ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాల్లో మీరు అందరూ చూశారు, Telugu Desham పార్టీ వాళ్ళని ఎక్కడా కూడా మీకు సంక్షేమ పథకాలు ఆపుతామని కానీ, మీ పిల్లలకు అమ్మఒడి ఆపుతామని కానీ, మీ వీధిలో మేము రోడ్లు వేయమని కానీ, లేకుంటే మీ వీధిలో మేము అభివృద్ధి చేయమని కానీ ఎక్కడా చెప్పలా. కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, పార్టీ చూడమని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే మాదిరిగా ఐదు సంవత్సరాలు పరిపాలించాడు. రానున్న ఐదు సంవత్సరాల్లో కూడా భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసేటువంటి గొప్ప పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు అందుకుపోతా ఉన్నారు. Please vote for fan. ఇలాంటి ఫేక్ సర్వేలు నమ్మొద్దు. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుందాం. మన ఆంధ్ర రాష్ట్రాన్ని మరొకసారి అభివృద్ధి పథంలో నడిపించుకుందాం. జై భీమ్, జై జగన్.